విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి సందడి మొదలైంది. అయితే ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు జరిగే ఈ ఉత్సవాలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏడాది అమ్మవారు 11 అలంకరణలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈవో శివనాయక్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, సిపి రాజశేఖర్ బాబు భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ అన్ని ప్రోటోకాల్ దర్శనాలను రద్దు చేశారు. భక్తుల సౌకర్యార్థం పార్కింగ్, హోల్డింగ్ పాయింట్లు పెట్టారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రత కల్పించారు.
టెంపుల్ పరిసర ప్రాంతాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొండ మీద అమ్మవారు వెలిసి ఉండడం వల్ల కొంత విఐపి తాకిడి, తర్వాత మన విజయవాడ నగరవాసులు ప్రతిరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవాలనే వారి ఉత్సాహం కావచ్చు, లేదంటే వారి అలవాటు కావచ్చు. సో అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవాలనే ఒక తపన. వీటి మీదట మనకు ప్రతి సంవత్సరం క్రౌడ్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంది, భక్తులు పెరుగుతూ ఉన్నారు. లాస్ట్ టైం అనూహ్యంగా మూలా నక్షత్రం రోజు కంటే ఎక్కువగా దసరా రోజు లాస్ట్ టైం భవానీలు రావడం జరిగింది. అయినా కూడా అందరి సహకారంతో ఒక పటిష్టమైన ప్రణాళికతో లాస్ట్ టైం మనం ఒక పెద్ద ఇష్యూని సార్ట్అవుట్ చేయగలం.
ఎక్కడికక్కడ ప్రతి సంవత్సరం జరిగే విధంగా కాకుండా ఈసారి ఈ సమయం చాలా భిన్నంగా క్యూ లైన్స్ కావచ్చు, అరేంజ్మెంట్స్ కావచ్చు, తర్వాత ఇతర ఏర్పాట్లు కావచ్చు, వైదికంగా సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, అన్నీ కూడా ఈసారి ఇన్నోవేటివ్గా తీసుకోవడం అనేది జరిగింది. మీ అందరికీ తెలిసిందే, వైదికంగా సంబంధించి దేవాలయంలో సంబంధించి ఈవో మరియు స్థానాచారి మేమంతా కూడా టెంపుల్కి సంబంధించిన వైదిక కార్యక్రమాలు అరేంజ్మెంట్స్ వరకు మేము తప్పకుండా వచ్చే ప్రతి భక్తుడిని కూడా మనము అత్యున్నతమైన మన విఐపి అని చెప్పి ట్రీట్ చేస్తూ ఈసారి 500 క్యూ లైన్ కూడా లేకుండా సాధారణమైన భక్తుడే మన విఐపి లాగా మేము 500 క్యూ లైన్లో తీసుకెళ్ళడానికి ఈసారి వినూత్నంగా ఈ యొక్క నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది.
ప్రతిరోజు దాదాపుగా 1400 వర్కర్స్ ప్రతి 3 షిఫ్ట్లో, అంటే ప్రతి షిఫ్ట్లో కూడా దాదాపుగా 530 వర్కర్స్తో రౌండ్ the clock sanitation అనేది 12 + 2 14 రోజులు కంటిన్యూస్లీ మనం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి మూలా నక్షత్రం రోజు తర్వాత లాస్ట్ 2 డేస్లో వచ్చే రెడ్ క్లోత్ ఏముంటుందో, భక్తాదులు వచ్చి ఇక్కడ స్నానం చేసి రెడ్ క్లోత్ ఏం వదిలేసి వెళ్తారో దాన్ని హ్యాండిల్ చేయడానికి కన్వీనర్ బెల్ట్తో పాటు మనకి ట్రాక్టర్స్ అనేది కంటిన్యూస్లీ మనం తీస్తూ పంపడం జరుగుతుంది. సో లాస్ట్ ఇయర్ వచ్చిన గ్యాప్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకుని విఎంసీ అధికారులు కౌన్సిల్ సహాయంతో ఖచ్చితంగా ఈ వచ్చే సంవత్సరం ఎలాంటి అసౌకర్యాలు లేకుండా టాయిలెట్స్, వాటర్ బాటిల్, అలాగనే శానిటేషన్ పైన చర్యలు తీసుకొని చాలా ఎఫెక్టివ్గా ఈ ప్రోగ్రామ్ని ఈ ఒక 10 డేస్ హ్యాండిల్ చేయడం జరుగుతుంది.